హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము మెంతాకు వంకాయ పచ్చికారం చేసుకుందామండి. ఈ మెంతాకు వంకాయ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. దీంట్లో పచ్చికారము ఇంకా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో డైరెక్ట్గా ఇది వేసేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీ నేర్చేసుకుందాము. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు మనం ఉప్పు నీళ్ళలో వేసుకుంటే చేదు అనేది రాకుండా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేను వచ్చేసి పావు కిలో వంకాయలు చూపిస్తున్నానండి. ఈ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు వంకాయల్ని ఇలా అడ్డంగా కోసుకొని తర్వాత ఇలా నిలువుగా కోసుకొని ఈ సైజు ముక్కలు ఉంటే మనకి పచ్చికారానికి బాగుంటుందండి. ఇలా వంకాయలన్నీ కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ముచ్చుగా తీసేసుకొని ఇలా మధ్యగా కట్ చేసుకొని తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఈ సైజు అయితే మనకి పచ్చికారానికి బాగుంటాయి అన్నమాట వంకాయలు. సో వంకాయలన్నీ ఇలా కట్ చేసేసుకొని ఒకసారి నీళ్ళల్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరు లేదా ఏడు పచ్చిమిర్చి వేసుకొని, అంటే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. గుప్పెడంత కొత్తిమీర వేసుకొని మూడు ముక్కలు అల్లం వేసుకొని, అంటే రెండించులు వేసానండి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త చిట్టుపట్లాడిన తర్వాత దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వంకాయలు వేసిన తర్వాత బాగా కలుపుకొని వంకాయల్ని నూనెలో బాగా మగ్గించుకోవాలి. మధ్య మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకు వంకాయలు హాఫ్ కుక్ అయి ఉంటాయి అన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ మెంతాకు వేసుకోవాలి. పెద్ద మెంతాకు అండి ఇది, ఇది వేసుకోవాలి. నేను వచ్చేసి రెండు మీడియం సైజ్ కట్టలు వేసాను. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మనకి వంకాయ అనేది హాఫ్ మాత్రమే కుక్ అయిందండి. ఆ టైంలో వేస్తే వంకాయ అలాగే మెంతాకు కొంచెం చేదు ఉంటుంది కదా, అది కూడా పోవటానికి ముందే వేసాను. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది మనకి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఇందాక రెడీ చేసి ఉంచుకున్న పేస్ట్ వేసుకోవాలి, పచ్చికారం వేసుకోవాలి. దీంట్లో ఎలాంటి కారం ఉపయోగించట్లేదండి, కాబట్టి ఈ కూరకి సరిపడా కారం అయితే మనం కంపల్సరీగా పచ్చిమిర్చి నుంచే రావాలి కాబట్టి మనం ఎంత ఘాటు అయితే తింటామో అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. మనకి హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇది ఇప్పుడు బాగా వేగిపోయిందండి. మనకి కమ్మని అరోమా వస్తుంది ఈ టైంలో. సో ఇది బాగా మెత్తగా అయిపోయింది. దీన్ని సర్వ్ అవుట్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ మెంతాకు వంకాయ పచ్చికారం రెడీ అయిపోయింది. కంపల్సరీగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసి ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.